హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. నిన్న పెట్టిన వీడియోకు మీ అందరూ మంచిగా రెస్పాన్స్ ఇచ్చిర్రు. అయితే ఇక ఛానల్ స్టార్ట్ చేద్దాం జనవరి 1 రోజు. అందులో లవ్ స్టోరీస్ వస్తాయి ఎపిసోడ్స్ లాగా. ఖచ్చితంగా ఈ ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో ఆ ఛానల్ కూడా అట్లనే సపోర్ట్ చేయండి. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు మెసేజ్ చేశారు, వాళ్ళ పేరు శ్రీకాంత్, వాళ్ళ భార్య పేరు రాహిత్య. సో వాళ్లకు పెళ్లి రోజు శుభాకాంక్షలు మా తరపున. Happy wedding anniversary Srikanth and Rahitya. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మా తరపున మేము కోరుకుంటున్నాము. పెళ్లి రోజు శుభాకాంక్షలు శ్రీకాంత్ అండ్ రాహిత్య. మీరు ఎల్లకాలం సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, ఇప్పుడు పిల్లలకి పోషమ్మ అమ్మవారు అంటారు చూసిరా, అది అవుతుంది కదా, అది అయితే ఎట్లుంటది, ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది చెప్పడానికి ఆయన కొంచెం కామెడీగా చేయండి అని అన్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. తిన్నవా ఏ నరసవ్వా, ఏం కూర వండినవే ఇయ్యాల? ఏ మా తిన్న మల్లక్క, నా తిండి మునుగా అంత ఏం కూర వండినా నోరు సయ్యత్తలేదు అని ఇయ్యాల ఎల్లిపాయ కారం నూరినా. అబ్బా కమ్మ ఉంటదే, వేడన్నం వేసుకొని ఇంత నూనె పోసుకొని తింటే ఆ రుచే వేరుంటది. నాకు ఇంత ఎయ్యరా అదే? ఏ మా ఎత్తగాని నువ్వేం కూర వండినావు? ఏం కూర వండలేదేంది ఇయ్యాల? ఏ నేను అలసందకాయ వండినే పాడుగాను, అది నోట్లకే పోయి పాడైతలేదు. నేను మంచిగా రెండు ఎల్లిగడ్డలు ఒలిసిన, జీలకర్ర వేసిన, మంచిగా రోట్ల కారం వేసి ఉప్పేసి మంచిగా రుద్దిన, నీ అవ్వ వేడన్నం వేసుకొని కమ్మగా తింటా. నాకింతయ్యే, నేను కూడా తింటా. ఏం చేస్తారు నర్సక్క, తిన్నరా అన్నం? మా తిన్నాం గాని ఏమైందే పోరి, ఆ నిన్నటి ఇటు మొకే కనబడతలేవు, ఇంత ఏం పని చేస్తానవే అంతగానం? ఏం చేయాల నర్సక్క, మా పిల్లకు పోషమ్మ తల్లయింది. అవునానే, ఆ తల్లవ్వ మీదికత్తే మంచిదేనా, ఏదున్నా కూడా పోతది. గదే గాని మల్లక్క బాగైంది, నోట్లయింది, పెయ్యంతయింది, బిడ్డకేం తినత్తలేదు. ఇయా గట్లనే ఉంటదే. జ్వరం కూడా బాగా వచ్చింది నర్సక్క, ఏం చేయాలి నాకు ఎటు అర్థమైతలేదు. ఏ బైండోళ్ళు ఉంటారు కానీ బైండోళ్ళ దగ్గరకు పోయి ఇంత పసుబొట్టు మంత్రించి మను అమ్మవారి దగ్గర తట్టు ఇస్తారు వాళ్ళు. అవునా, ఒకసారి వచ్చి చూద్దు రాలేవు నర్సక్క, నాకంతా భయం భయం అవుతుంది, పిల్లకు జ్వరం బాగున్నది. అవునానే, ఆ అత్తన్న పోనీ ఇంటికి తాళం వేయలేదు, ఆ తాళం వేసి మేమిద్దరం అత్తం పో, నువ్వు పిల్లని పెట్టి ఇట్లా రాకు బయటకు. సరే సరే నర్సక్క, పోతాన్నా. పోయేద్దామా మల్లక్క? ఆ పోదామే, నువ్వు తాళం వేసి రాపో జల్దీ. ఆ సరే. పొల్లావ అన్నట్టున్నది కానీ ఇలా లచ్చి గెరకలేదా, గబ్బా బెడ్ మీద వండబెట్టింది. లచ్చవా, ఓ లచ్చవా, ఆ మల్లక్క. ఓ పోరి, నీకు పోసవతల్లైతే గా బండ్ల మీద వంట పెడతారే, తెల్ల బట్టలు ఒకటి నులక మంచం ఉంటది చూసినావా, దాని మీద ఓ తెల్ల బట్ట వేసి పిల్లను వండబెట్టాలి. ఆ మంచం చుట్టూ ఏది పెట్టలేదు, ఏమన్నా దయ్యం గిట్ట పట్టిందనుకో ఇక ఇడవనే ఇడవది చెప్తానా. అవునా మల్లక్క, నాకేమో తెలియదా, ఏ చెప్పేటోళ్ళు ఎవరు పెద్దోళ్ళు లేకపాయే. ఓ లచ్చి, గా దర్వాజా కాడ ఓ చీపిరేయకపోయినవే, ఆ పొద్దు ఊకుతాంది ఆగో. చీపిరేసుడా నర్సక్క? అవునే, కొంచెం పొద్దుకంగా ఆ చీపిరి ఇంటి ముంగట దర్వాజా కడ్డంగా వేయాలి. ఏదన్నా గాలో దూలో ఉంటే ఇంట్లోకి రాదు. ఇక వేయకపోతే పిల్ల గిట్లుంది కదా అని ఏదచ్చి మీద పడేది తెలియదు. ఏం తెలియదా రే, ఒక తినుడు పనుడు ఎరికేనేంది నీకు? ఇక నాకేం తెలుసు నర్సక్క ఇవన్నీ. పొల్లకు జుట్లేసినట్టున్నావు కదా, జుట్లేయకు, ఆ బొట్టు పెట్టకు, ఆ తానం పోయకు, అంత షిపిరి షిపిరే ఉంచు. అంత షిపిరి షిపిరి అంగడంగడి ఉంటేనే పోషవ తల్లి జల్ది వెళ్ళిపోతది ఇంట్లోకేయి. ముందుగాల ఆ పొల్లని లేపు, ఆ పొల్లని లేపి ఒకటి నులక మంచం ఉంటే అందులో తెల్ల బట్ట పరిచి పండబెట్టు. ఆగా మంచం కాడ ఏం పెట్టవానే, చెంబడు నీళ్లు నిండా పెట్టి పెట్టాలి, ఓ కొబ్బరికాయ పెట్టాలి. ఏం తెలుసు నీకు? అవునే పోరి, గా ఆపరిమ్మలు ఓ రెండు ఇరుసుకొచ్చి పొల్ల పక్కు పొంటి పెట్టు. ఓ రామా, ఇవన్నీ నాకు ఏం తెలియదు. పిల్ల అంత మంట మండుతానే అమ్మా, మంట మండుతానే అమ్మా అంటాంది. నువ్వు కూరలు గోలిస్తున్నావేంది? ఇంట్లో పోపు పెట్టద్దు, అవి సుయ్యమంటే పిల్లకు సుయ్యమని నొప్పులత్తాయి, సులుకు సులుకుమని పొడతాయి. ఇంట్లో అసలే పోపు పెట్టద్దు, కూరలు అండద్దు. అవునా నర్సక్క? మరి ఏం చేసుడు? మరి ఎవరి ఇంటికాడ అండుడు, బయట అండాలేంది? అవునే, మా ఇంట్లోనన్నా ఈ నర్సక్కోళ్ళ ఇంట్లోనన్నా అండుకచ్చుకో. ఇక నాకేమెరక, నేను కూరండే వరకు నా పిల్ల అంత అమ్మా నాకు మండుతున్నాయే మండుతున్నాయే అని ఏడ్చింది. ఓహో గిందుకేనా? అమ్మో ఈ చిత్రాల తల్లి గిన్ని చిత్రాలు పెడుతుందని నాకేమెరకవ్వా. ఏ సల్లని తల్లి, ఆ తల్లి మీదకి వచ్చిందంటే ఏం కాదు, పిల్లకేమన్నా ఉన్నా కూడా పోతది, అంత మంచికే గాని నువ్వైతే జాగ్రత్తలు అయితే పాటించు జరా. పిల్లకు బొట్టు పెట్టకు, జుట్టేయకు, అంత చిపిరి చిపిరించి ఇల్లు కూడా ఊడవకు, ఊడవద్దు చీపురు పట్టి ఇల్లు. ఊడవకపోతే ఎట్లుంటది నర్సక్క? అరే ఊడవద్దు సల్లద్దే, ఊడవకుంటా సల్లకుంటా అంత అంగడంగడ ఉంచితేనే అబ్బో ఇదంతా రోత రోత ఉంచుతాంది, దీని ఇంట్లో నేను ఉండద్దు అని మరీ చూడకుంటే వెళ్ళిపోతుందా పోషవ తల్లి. నువ్వు నీట్కం చేసుకుంటా, అన్ని ఊడ్చుకుంటా కట్టుకుంటా మంచిగున్నావనుకో నిన్ను వదిలిపెట్టదిగా మరి. అవునా నర్సక్క? అయితే ఇప్పటిసుంది అట్లనే అంగడంగడ ఉంచుతా గాని. అంగడంగడ ఉంచు, ఆ పిల్లకు కూడా అంత నోట్లో కూడా అయింది అని అంటున్నావు కదా, ఇంత పెరుగుతోనే పెట్టు అన్నం. ఏ పొల్లా ఏం తింటలేదు మల్లక్క, ఏం చేయాలి నేను, నాకు అంత పిసేలేస్తాంది ఇంట్లో. ఇక జ్వరం ఉండే అమ్మోరు తల్లి మీదుండే ఎట్లా తింటదే? ఏం కాదు, తక్కువైతది పోతది గాని నువ్వైతే మేము చెప్పినవి అయితే చేసి పెట్టు. ఆ ఆపరిమ్మలు తెచ్చి పిల్ల పక్క పొంటి పెట్టు, పిల్లని పెట్టి బయటకు వెళ్ళకు, పిల్లని పట్టుకునే ఉండు ఇంట్లో తక్కువ అయ్యేదాకా, నీళ్లు పోయకు, అవన్నీ తక్కువైనాకనే నీళ్లు పోయాలి, సరేనా?
అవునా నర్సక్క? సరే సరే గాని ఇక బొయ్యా. కూరలైతే అండకు, పోపు పెట్టకు, పోపు పెడితే సుయ్యమంటాయి, ఆ పిల్లకు సుయ్యమంటాయి, అన్ని మండుతాయి. సరే సరే మల్లక్క, ఇక మేము పోతన్నాం మరి. ఆ సరే నర్సక్క. ఆడ గల్మక్కడనైతే చీపురైతే వేసి ఇంత మసిబొట్టు పెట్టు పిల్లకు. పెడతా పెడతా. అయితే ఇప్పుడేం వీడియో అని అంటే, ఇప్పుడు ఖాళీగా ఉంటారు కదా, జాబ్ లేకుండా పెళ్లి లేకుండా తిరుగుతారు కదా, వాళ్ళ గురించి అమ్మలక్కల ముచ్చట్లేంది, వాళ్ళని ఏమంటారు అనేదే ఈ వీడియో. తిన్నరా అత్త? ఏమో నిమ్మలంగా కూర్చున్నారు కదా ఈడ చెట్టు కింద. మా తిన్నమే, ఇక తిన్నాం, బాగా చలి పెట్టి పాడైతాంది. ఇక ఈడ కూసున్నాం, ఏం చేస్తాం, ఎండ పొడత్తలేదు, అంత మబ్బుల పడ్డది కదా. ఆవు అత్త, అంత మబ్బుల పడ్డది. ఆ షటర్ ఇప్పపోయినావు, చలి పెడుతుంది, ఇంకా ఉంచుకున్నావా? ఏమి ఇప్పాలి గాని కూసోలేవే, ఎప్పుడు వచ్చినా ఆగమాగం అత్తవు ఉరుకుతావు. ఏందే మామ సప్పుడు చేత్తలేవు? అత్త ఏం కూర వండి పెట్టింది నీకు ఇవాళ?
ఏ గాడ పొద్దుగాల చెరువుకు పోయినా నేను, ఓ రెండు చేపలు పడితే గవ్వే తెచ్చిన, పులుసు పెట్టింది. ఇప్పుడే తిన్నాం.
అయితవే గాని ఓ అత్త, గీ పోరలేడా సురేష్ గాడు?
ఆడేడ పోతాడు? మా ఉన్నాడు ఇంట్లో, ఇంకేమన్నా పని చేస్తాడా?
పెళ్లి లేదు, పిల్ల లేదు, అనుకో పని లేదు, పాట లేదు. ఆడు ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటాడు? ఆడు ఎల్లని వన్నీ ఇయ్యాల అడగనే అడుగుతా నేను.
ఆ, ఏడున్నారా? ఆ, మన అడ్డకాడనా? అత్తానా, అత్తానా. ఆ, ఉండుర్రి. ఏ 2 నిమిషాలలో అత్తరా?
ఓ పిల్లగా సురేష్.
అరే రాములా, పోయి పోయి గీళ్ళ కళ్ళల్లో పడ్డా కదా నేను. ఇప్పుడు ఎన్ని ప్రశ్నలు అడిగి చంపుతుందో నన్ను ఈమె. ఏమైందా ఆంటీ?
ఏ, నేను ఇంకా నీకు ఆంటీనేనా నోయ్? ఏమో ఆంటీ అనబడుతుంది, అక్క అని పిలవాల గాని. ఓ ఇప్పుడే పుట్టినట్టు ఏ పడుతుంది, ఏమో ఆంటీ అంటావు.
ఆంటీ అన్నా కూడా తప్పే ఉన్నది కదా.
అవునే పిల్లగా, ముడ్డు కింద 30 ఉన్నాయి, ముదిరిన బెండకాయ తీరైతన్నావు. ఇంకెప్పుడు చేసుకుంటావయ్యా నువ్వు పెళ్లి?
కళ్యాణం వచ్చినా కక్క వచ్చినా ఆగదంటారు కదా, ఇక అదయ్యేటప్పుడు అదవుతుంది. ఇగేం చేసుకునేటట్టున్నావయ్యా పిల్లగా నువ్వు? ఆ, వయసు అంతా పోతాంది, ఇక ఎప్పుడు చేసుకుంటావు, ఇక ఎప్పుడు పిల్లల్ని కంటావు? అయ్యేది ఉంటే అవుతుంది, లేకపోతే ఇట్లనే ఉంటా.
ఇట్లనే ఉంటే లోకమంతా ఏం పాట పాడుతుందో నీకు తెలుసా?
ఏమన్నా పాట పాడుకొని నాకేంది?
ఇంత ఏదన్నా పని చూసుకుంటే ఏంది పిల్లగా? ఉట్టిగా సోపర్యాలతోని తాగుకుంటా తిరుక్కుంటా ఉండబడితివి. ఏదన్నా పని చేసుకుంటే కదా ఎవరన్నా నచ్చి పిల్లనిస్తారు నీకు.
చూసుకుంటా అన్న, చూసుకుంటా అన్న గాని పని.
ఏం చూస్తానవు పిల్లగా నువ్వు? ఎప్పుడు చూసినా ఫోనే చూస్తావు. ఆ పొద్దుగాల చూస్తావు, రాత్రి పండంగా చూస్తావు, ఎప్పుడు ఫోనే చూడబడితివి. కానీ ఇక పని ఎప్పుడు చూస్తావు నువ్వు? పని ఎప్పుడు చేస్తావు?
ఏంది నాకు ఈ కర్మ?
నువ్వు పెళ్లి చేసుకుంటావేమో, నీ లగ్గానికి వచ్చి బరాతుల డాన్స్ చేస్తా నేను చూడబడితిని ముక్క కొరుకుదామని. ఇంకా నీ పెళ్లి లేదా?
మా ఇంట్లో బాక్సులు ఉన్నాయి పాంటి, పెడతా ఎగురుదువు. ఇంత మటన్ తెచ్చి అండుతా తిందువు. కానీ నా పెళ్లి జోలైతే ఇయ్యకుర్రి జర, మీ బాంచన్, మీ కాలు మొక్తా.
ఏ ఊకోవయ్యా, నువ్వు గమ్మత్ మాట్లాడతావు. ఆ ఎవరన్నా చూస్తే నవ్వుతారు. నీ తోటోళ్ళు పెళ్లి చేసుకున్నారు, పోరగాండ్లు కూడా అయ్యిర్రు. ఆ పోరగాళ్ళు నిన్ను అంకుల్ అంకుల్ అని పిలవబట్టే నీకు ఇజ్జత్ అనిపిత్తలేదా అనయ్యా?
ఆయనకేమి ఇజ్జత్ అనిపిత్తదే నర్సవ్వ? ఆయన ఏమనుకుంటాండో మరి, చేసుకోను అనుకుంటాండో, చేసుకుంటా అనుకుంటాండో. ఇక మీ బాధ కన్నా తొందర లగ్గం చేసుకుంటా తీయుర్రి.
చేసుకో, చేసుకో.
నేను పోతానా, నాకు పని ఉన్నది.
దీనికి పని ఉందట, పని లేదు పాట లేదు. తెల్లారితే పొద్దుకుతే లేచి దోస్తు వాళ్ళతో తిరుగుడు, తాగుడు, తందనాలు ఆవుడు, ఏందో ఏమో.
అవునే నర్సి, ఈయనకెవతన్నున్నాదే మరి?
ఎవతన్నుంటే ఈడు లగ్గం చేసుకునేటోడు కదా, మరి ఎందుకు చేసుకుంటలేడు?
ఏమో ఆనికి మొగతనం ఉన్నదో లేదో తియ్యి. ఏమో మనం ఎంత ఒర్రినా వాడు చేసుకుంటా చేసుకుంటా అని అంటాడు, మళ్ళా సప్పుడేకుంటాడు. అయ్యా అవ్వ చూసిన సంబంధం ఏమో నాకు అది ముక్కు అంకర ఉంది, మూత అంకర ఉంది అని అంకలు పెట్టుకుంటా అద్దని ఎల్లగొడతాండు వచ్చిన వాళ్ళందరినీ.
ఆ, ఇంకెవలో ఇయ్యత్తార్తి.
అరే, వాళ్ళ అవ్వ అన్నదే మొన్న.
ఇక అవ్వ అన్నదా? ఇక పురాత చేసుకోంటలేడు, ఎవరు అత్తలేరు అంటే ఇజ్జత్ పోతుంది అని అది గట్లనే చెప్తాంది బయట. గాని వీడు ఏం పని చేయంది పిల్లని ఎవడిత్తడే అత్తమ్మ?
అవునే నిజమే, ఇయ్యాల రేపు పని ఉంటేనే పిల్లనిత్తారు. వెనక ముందు చూసి. ఈ పోరనికి ఎప్పుడు పెళ్ళి అవుతుందో ఏం కథనో.
ఆనికి ఏమన్నా తక్కువ ఉన్నాయి అనుకుంటానవా అత్త? 35 సంవత్సరాలు ఉంటాయి. వాడేమన్నా మొల్లికైనా? ఏందో నన్ను ఆంటీ అంటాడు, ఆంటీ అంట. నాకు అంత కొడితే 50 లేవు, వాడు నన్ను ఆంటీ అనబట్టే.
ఈ కాలంలో గట్టనే పిలుస్తారే పెళ్లి కాని పోరగాళ్ళు. ఎంత వయసు ఉంటేంది, పెళ్ళైన వాళ్ళను ఆంటీ ఆంటీ అంటారు.
ఏమంటే ఏమి, వాడు నన్ను ఆంటీ అని పిలిచే వరకు నాకు ఇజ్జత్ అనిపించే పోడుగాను.
అయితే ఈ వీడియో చేయమని ఒక సబ్స్క్రైబర్ ఊకే అడుగుతుర్రండి, మాకు తెలిసినట్టు మేము చేసినాం.
ఏమన్నా తప్పులుంటే మాత్రం క్షమించుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కుర్రి. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయుర్రి.
Once again, happy wedding anniversary, Srikanth and Rahitya. రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.